డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరూరి పంచాయతీ పరిధిలో ఉన్న ఒకటి రెండు పదహారు వార్డు ప్రజలకు తమకు త్రాగునీటి సరఫరా చేసే వరకు గ్రామంలో ఎవరికీ త్రాగునీటి సరఫరా చెయ్యనివ్వమని Chandrababu Naidu colony water tank వద్ద నిరసన చేపట్టారు. వాటర్ సరఫరా చేయకుండా పంచాయతీ సిబ్బందిని మహిళలు అడ్డుకున్నారు. త్రాగునీటి సమస్య పరిష్కరించాలని కోరుతూ మహిళలు నినాదాలు చేస్తున్నారు. మోటార్ల ద్వారా నీటిని లాగేస్తున్నారని, తమకు త్రాగునీరు రావడం లేదని పంచాయతీ అధికారులకు తమ బాధ చెబుతుంటే పిట్టకథలు చెబుతున్నారని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మోటార్లు తొలగించే వరకు తమ నిరసన విరమించమని మహిళలు తెలియచేశారు. మిగిలిన గ్రామ ప్రజలకు త్రాగునీరు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
కాలనీ అండి, మాది పదహారో వార్డు. మేము చాలా నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నామండి. రెండు మూడు సంవత్సరాల మట్టి నుంచి ఇంటింటికి కుళాయిలు వేసారండి. ఇంటింటికి కుళాయిలు వేసిన కాడ నుంచి మాకు నీళ్ళు అసలే రావట్లేదండి. ఇంతకుముందు ఒక కుళాయి ఉన్నప్పుడే రెండేసి బిందెలు మనిషికి వచ్చి రెండు బిందెలే సరిపెట్టుకుని మిగతా నీళ్ళు ఉప్పు నీళ్ళు వాడుకునే వాళ్ళమండి. మాకున్న నీళ్ళు కూడా చాలా ఉప్పు కసాలుగా ఉంటాయండి. ఆ నీళ్ళు కూడా స్నానాలు చేయడానికి కూడా పనిచేయవండి. పిల్లలకు దురదలు వచ్చేస్తున్నాయి ఆ నీళ్ళు వాడటం వల్ల. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. చంటి పిల్లలకి అయ్యి ఒళ్ళంతా పాడైపోయి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని మేము ఈ రోజు ఇలాగా ఇలాగ ఈ రోడ్డు ఎక్కవలసిన పని వచ్చిందండి మాకు. లేకపోతే మేము ఇంతవరకు రాకపోదు. మాకు ఈ నీళ్ళ సమస్య ఎవరి వల్ల అవ్వట్లేదండి. అందుకని మీడియాకు మేము ఫోన్ చేయవలసి వచ్చింది. మేము మీడియా ద్వారాకైనా మేము మేలు చేసుకుందామని అనుకుంటున్నామండి. మా చిన్న మనవి ఇది ఆలకించి మీరు మాకు న్యాయం చేయాలండి. మెయిన్ ఏంటంటే మన మాకున్న ట్యాంక్ దగ్గర నుంచి మొదలుకుని చివరి వరకు కూడా మోటార్లు వేసేస్తున్నారు. మాకు మోటార్లు వేయడం వల్ల మేము కిందకి అయిపోయాం, మాకు నీళ్ళు రావట్లేదు. మా మాకున్న సమస్య తీర్చాలని మేము మనవి చేసుకున్నాం.
మాకు ఇందిరా కాలనీ ఎప్పటి నుంచి మాకు నీళ్ళు సమస్యనండి. ఎప్పుడు సరిగ్గా నీళ్ళు రావండి. మా అక్కడ ఉన్న ఏరియా అంతా ఉప్పు నీళ్ళండి. మా మగవాళ్ళు ఎక్కడికో వెళ్ళి మూడేసి తాళ్ళు నాలుగేసి తాళ్ళు చే నీళ్ళు పట్టుకొస్తూ ఉంటారు. ఒక డబ్బాలో పోసుకుంటూ ఉంటాము. ఆ నీళ్ళంటే వాడుకుంటున్నాము. అప్పుడు గోతులు తవ్వుకున్నాం, నీళ్ళు రావట్లేదని. ఈ బయట కుళాయిలు వచ్చినప్పుడే మాకు నీళ్ళు సమృద్ధిగా ఉండేదండి. స్నానాలకు ఎవరో స్నానాలు చేయడానికి కూడా నీళ్ళు ఉండలేదండి. ఏళ్ళకప్పుడు రెండు రోజులు అయిందండి నీళ్ళు వచ్చి. అప్పుడు నీళ్ళు ఎవరికి చెప్పినా సరే నీళ్ళు మాత్రం ఎవరో మాకు పరిష్కరించట్లేదండి. అందరూ వచ్చి దండాలు పెట్టి వెళ్ళే వాళ్ళే కానీ ఓట్లు వేయమన్నట్టు అయ్యన్నా, కానీ నీళ్ళ గురించి మాత్రం మీకు ఓన్లీ చేయమని అన్నట్టు మాట్లాడుతున్నారండి. ఒకడు వచ్చేమో పీతకథలు చెప్తాడండి. ఇలా మోటార్లు వేసుకున్నాం అంటే అమ్మ నా బూతులు తిడుతున్నారు. బూతులు మామూలు బూతులు కాదండి. వాళ్ళు ఇది అయిపోవాలా, మేము మోటార్లు వేసుకుంటే ఏంటి అని అందరూ తిడుతున్నారండి. మేము అడుగుతుంటే అతను వచ్చి అడగమంటే అన్నారండి, వేసుకోండి మోటార్లు ఎవరు కావాలి ఎవరు అడుగుతారని అతను వచ్చి అధికారి వచ్చి చెప్పాడండి. ఆ రోజున అతను ఎవరు పంచాయతీ అతనండి, సెక్రటరీ పీత కదా అతనే చెప్పాడండి వచ్చి. ఇలా చెప్పాలి కదండి, మోటార్లు వేయాలని చెప్తే ట్యాంక్ ఏం చేద్దాము, మీకు ట్యాంక్ సరిపోదాం అన్నట్టేమో ఎటకారంగా మాట్లాడాడండి. మరి మాకు మీరు మమ్మల్ని పీకమంటారు, మనం ఏం పీకుతామండి? అధికారులకు చేతనకపోయింది, మేము ఏం చేయగలము?
నేను పేరూరు పంచాయతీ పదహారో వార్డుగా పదహారో వార్డులో గెలిచి ఉప సర్పంచ్గా పనిచేస్తున్నాను. పదహారో వార్డు డెవలప్మెంట్కి నోచుకోలేదని చాలాసార్లు నేను చెప్పడం జరిగింది.
ఆ తర్వాత కూడా డ్రైను వాటర్ సిస్టమ్ విశ్వరూప్ గారు శాంక్షన్ చేసి రజకపేటలో ట్యాంక్ వేయించడం జరిగింది. ఒక నెల ప్రాబ్లం, ఒక నెలలో మీకు వాటర్ వస్తుందని మేము చెప్తున్నాం. అయితే ఏంటంటే నెల పదిహేను రోజుల నుంచి మా వార్డులో వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉందని నాకు ఈరోజు తెలిసింది.
చూడమని
వాళ్ళకి నేను ప్రామిస్ చేస్తున్నాను. నేను మా సొంత డబ్బులతో, సొంత నిధులతో మేము ప్రతి ఒక్కరికి ట్రాక్టర్తో వాటర్ వేసేవాళ్ళం. ఒక ఆరు నెలల నుంచి నేను వేయటం జరగలేదు. కనుక మరి ఏంటమ్మా అని అడిగితే మోటార్లు వేస్తున్నారండి, వాటర్ పంచాయతీ మొత్తం వాటర్ మోటార్లో కనెక్షన్ తీస్తేనే కానీ నాకు శాశ్వత పరిష్కారం అవ్వదని చెప్పి నాకు మా వార్డులో ఉన్న జనాలు మాకు మాకు చెప్తున్నారు. అవనివ్వండి, ఏదైనా మా సొంత డబ్బులతోటే నేను ఖర్చు పెట్టడం జరిగింది. మరి మన వార్డులో మరి ఓట్లేసి గెలిపించిన వాళ్ళకి అవనివ్వండి, లేకపోతే మానవతా ధర్మంతో వాళ్ళకి మనం న్యాయం చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది గ్రామ సభలోను. అంచేత వాళ్ళకి త్రాగునీటి సమస్య పరిష్కారం అన్నది చాలా కష్టంగా ఉంది పంచాయతీకి.
ఈ తాగునీటి సమస్యకి ఆ, మీ.
కొన్ని చోట్ల ఉండొచ్చు, ఇక్కడైతే చాలా కష్టం అండి. అంచేత ఆ పరిష్కారం చేయాలి. కొంతవరకు జరిగింది. ఇందిరా కాలనీలో సమస్య ఎక్కువగా ఉందన్న సంగతి నాకు రీసెంట్గా తెలిసింది. ఇంతకుముందు కూడా ఉందన్న సంగతి నాకు తెలుసు. అంచేత మా వాళ్ళకి మరి త్రూ the government వారు పూసుకుని దానికి శాశ్వత పరిష్కారం కనుగొని మోటార్లు డిస్కనెక్షన్ చేయాలి. అంచేత చేసినాడు వీళ్ళందరికీ వాటర్ ప్రాబ్లం తీరినట్టు అవుతుందని నేను ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. నేను.